హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే ఈరోజు వచ్చేసి హ్యాపీ సండే అందరికీ. అయితే చూడండి, ఎలా అయితే వినాయకుడు నిమజ్జనం ఉంది కాబట్టి మార్కెట్ అయితే నార్మల్గా ఉంది. అందుకే ఇట్లా వీడియో తీసుకుని పోతున్నా. ఛాయ్ తాగుతున్నా ఫస్ట్ అయితే, ఛాయ్ తాగి వెళ్ళి వెళ్ళిపోతా లోపలికి అయితే. చూద్దాం ఒకసారి అయితే లోపలికి. మీరందరూ అయితే నన్ను లైక్ చేయాలి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసుకోండి, ఇది మన రామోజీ ఫిలిం సిటీ పోతుంటే, హైదరాబాద్ నుంచి వస్తుంటే రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది ముందర. దాని దాటినాక జర్రా ముందుకి ఇక్కడ పో బాటసింగారం మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. సరే సరేనా ఫ్రెండ్స్, చూపిస్తా లోపలికి పోయి. ఓ చాయ్ అయితే పార్సల్ తీసుకున్నాం, తాదా అంటే అమ్మ అన్న వద్దు అంటుండు.
अरे साठ रुपए का रे ये
ఓ చాయ్ పార్సల్ తీసుకున్నాం.
ये का ये साठ रुपए का चाय नहीं रहता है फिर ये।
చూడండి, మార్కెట్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడైతే. బండి మీద పోతున్నాం లోపలికి, చాయ్ తీసుకొని పార్సల్. చూడండి, ఇక్కడ మార్కెట్ బాటసింగారం మార్కెట్ ఉంది, ఇక్కడ ఎంట్రింగ్ ఉంది. కొట్టుకొని ఫోటోలు
కొట్టింది చూడు.
దీనికి అమ్మవానికా పడతా పడ్డది లోపల ఒకటేగా. కొంచెం లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. చూడండి, ఇక్కడ అయితే బొప్పాయి బిడ్ అవుతుంది, యాక్షన్ అవుతుంది. బండి మీద పోతున్నాం అయితే. ఈ బొప్పాయి ఎక్కడ వచ్చింది? బొప్పాయి అయితే పది రూపాయల నుంచి ఇరవై ముప్పై రూపాయల దాకా అమ్ముతుంది బాగానే. చూడండి మార్కెట్ లోపల అయితే ఎట్లా ఉందో. ఇక్కడ ముందర అయితే గేట్ ఎంట్రింగ్ చేస్తారు లోపల పోతుంటే మనల్ని. చూడండి, ఇలా అందరూ మార్కెట్ అయితే అన్నదానానికి రావాలి అందరూ. అన్నదానం ఉంది మార్కెట్లో. ఇట్లా పోయి ఇక్కడ బంక్ ఉంది ఫ్రెండ్స్, బంక్ చూసుకోండి. ఇలా చక్కగా పోయి లెఫ్ట్ లెఫ్ట్ తీసుకోండి. లెఫ్ట్ తీసుకుంటే మనం మార్కెట్కి ఎంట్రీ అవుతాం. చూడండి ఇప్పుడు లోపలికి ఎంట్రీ తీసుకో, రైట్. ఇక మార్కెట్ నార్మల్గా ఉంటుంది డల్గా. చూడండి, ఎంట్రీ అయితే అయినాం లోపలికి. చూసుకోండి, ఇగో మొత్తం నార్మల్ ఏం అమ్ముతలేడు, సపోర్ట్ ఉంది ఇడైతే. చూడండి, లోపలికి అయితే ఎంట్రీ అయినాం. ఇక్కడ ముందర అయితే అన్నారు చూడండి, దానిమ్మ పండ్లు లైట్గా ఉన్నాయి కొన్ని. మార్కెట్లో ఏం లేదు ఇలా ఈరోజు అయితే. చూడండి, దానిమ్మ లైట్గా ఉంది. ఇలా మార్కెట్లో అయితే అన్నదానం ఉంది, అందరు రావాలి. చూపిస్తాను మీకు అందరికి అయితే. మనం అయితే ఇప్పుడు జంకా దగ్గర పోతున్నాం. జంకా దగ్గర జంకా చూపిస్తా, చాయ్ తాగి జంకా చూపిస్తా ఫ్రెండ్స్. అన్నదానం ఉంది మార్కెట్లో అయితే. ఈరోజు వంటలు అమ్ముతుర్రు. ఇక్కడ మా సేటుగా మాత్రం గిరాకీ వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మనం చాయ్ అయితే పోదాం. చాయ్ తాగకుండా చాయ్ అయితే తీసుకుపోతాం ఇప్పుడైతే. రూపాయలు చాయ్ ఇచ్చి వంద రూపాయలు అంటుండు. చూడండి, మా గిరాకీ అయితే వచ్చింది. చూ చూడండి, గ్లాసులు అయితే ఇట్లా పెడుతుండు మంచిగా అయితే. ఇప్పుడు రజగానే చాయ్ పోస్తుండు. చూడండి, ఇదైతే మా వాళ్ళు బాక్సులు లేపుతారు, లేపిండు ఈ ఆర్డర్లు వేస్తారంట. చూద్దాం, ఇన్ని అమ్మాయిల కష్టాలు చూసుకోండి. ఇగో ఇట్లా లేపి చూసుకోండి.
ఇప్పుడు మెట్లు దిగాలి ఆడ కిందికి. ఎట్లా ఎంత హైట్ ఉంది చూసుకోండి. ఎట్లా షామ్ ఎట్లా దిగింది చూడండి, ఎంత హైట్ ఉందో బాబు. మంచిగా లేపుతురు వాళ్ళకైతే, బాక్సులు వేస్తురు. ఎంత వాడే శ్యామ్ కితే ఏక్ బాక్స్?
एक बॉक्स बारह सौ.
బారా సో, పన్నెండు వందలు. దా ఎన్ని బాక్సులు తీసుకు అన్న ఎన్ని బాక్సులు తీసుకున్నానా? పదిహేను. చాయ్కి ఎక్కడ చుట్టినా? సేడికి ఇచ్చేద్దాం పోయి చాయ్ అయితే. సేడికి అయితే ఒక చాయ్ ఇచ్చేద్దాం.
వాటర్ బాటిల్ తీసుకోపోవాలా?
అమ్మో, ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ ఇద్దాం సేడికి అయితే.
చాయ్ పియోజీ ఆయన కూడా చాయ్.
ఏ తరాకి అవి తరాకి ఏ శామ్ టైరో దో మినిట్.
ఏ తో ठहरे చాయ్ పీనా.
ఏ చాయ్ పియో.
ఈ లంచగొడు గిలాసులు ఎక్కించిండు.
ఇగోనా చాయ్ ఇసుకో. ఇగోనా అన్నా చాయ్
నేను అదే అంటుంటే నేను అదే అంటుంటే నేను షాక్ అయిపోయినా.
చూసుకోండి, చాయ్ అయితే తాగుతున్నాం ఇప్పుడైతే మేము. గుమాస్ అయితే మాల అమ్ముతుండు. ఏం రేటు ఇచ్చినా ఇది? ఏం రేటు?
గ్యారా సో.
పదకొండు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
పదిహేడున్నర ఉంటుంది.
పదిహేడున్నర, పద్దెనిమిది కేజీలు వస్తుంది. పద్దెనిమిది కేజీలు వస్తుంది, అట్టారు కేజీ. మాల్ చూసుకోండి, టాప్ మాల్. ఓ గిరాకీ ఎగబడుతుంది అంతా మల్లాపూర్. ఓ మాల్ చూసుకోండి ఎట్లా ఉందో, ఏక్ నెంబర్ ఉంటుంది మాల్.
ఏది?
హాయ్ ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోలతో మేము ముందుంటాం. Tasty mani video like చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.